మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో మంగళవారం వీరనారి చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా పట్టణ మరియు మండల కేంద్రానికి చెందిన రజక సంఘం ఆధ్వర్యంలో కేంద్రంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద ఐలమ్మ చిత్రపటానికి ఏర్పాటు చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మంగళపల్లి రామచంద్రయ్య, సిపిఎం మండల కార్యదర్శి మహమ్మద్ యాకూబ్ మరియు రజక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు నలుగురి రామలింగంలు సంయుక్తంగా మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ పాత్ర ఎనలేనిదని కొనియాడుతూ దొరల పెత్తనాన్ని ఎదిరించిన దిశాలి అని, రజకారులను తరిమి కొట్టిన వీర వనితని తెలుపుతూ తెలంగాణ సాయుధ సాహిత్య పోరాటానికి దారి చూపిన వీరమాత అని పేర్కొంటూ సాయుధ పోరాటానికి ఆమె భూ సమస్యే వేదికైందని, తొలి భూ పోరాటానికి నాంది పలికిందని, దొరలు ఆక్రమించిన భూమిపై ప్రతిఘటించి విజయం సాధించిందని ఆమె చరిత్ర వ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది, ప్రజా పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు పున్నం సారయ్య, సోమయ్య, శేఖర్, మడిపెద్ది కార్తిక్, మధు, సతీష్ మరియు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు రామచంద్ర గారు అని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి, AV NEWS వారికి నమస్కారాలు. ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ పట్టణంలో మున్సిపాలిటీ మరియు తర్వాత మండల సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం ఈ తొర్రూరు పట్టణ మండల ప్రజల యొక్క అందరూ అదృష్టంగా భావిస్తున్నాను. ఆనాడు రజాకారులకు ఎదిరించి పోరాడి బహుజనులకు ధైర్యం నింపినటువంటి చాకలైలమ్మను ఈరోజు మనం స్మరించుకోవడం ఈ పాలకుర్తి ప్రజల అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే బాంచన్ దొర అన్నటువంటి నినాదాన్ని పోగొట్టడం కోసం వారు చేసినటువంటి త్యాగం నిజంగా మరవలేనిది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు అరాచకాలు సృష్టించి ఎంతోమంది మాన ప్రాణాలను సైతం వాళ్ళను అరాచకాలు చేస్తుంటే గ్రామ గ్రామాల ఎదిరించి నిలబడ్డటువంటి వీరవనిత చాకలైలమ్మకు చదువు రాకున్నా ఇంత చైతన్య స్ఫూర్తితో కలిగి ఆనాటి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమంలో ఆ 2021 నుంచి 2014 వరకు వారి స్ఫూర్తిని తీసుకొని తెలంగాణ సాధించడంలో వారు తోడ్పడడం, వారి జీవిత చరిత్రను మళ్ళీ రాయాలని, ప్రజలకు అందుబాటులో ఉంచాలని నేటి యువకులు, మేధావులు ప్రజలకు ఇలాంటి వీరనారుల చరిత్రను అర్థం చేసుకున్నట్లయితే వారి జీవిత చరిత్రలో తెలుసుకొని చాలామంది మన సమాజానికి బాగుపడే విధంగా పౌరులను దేశ పౌరులుగా తీర్చిదిద్దడానికి వారి యొక్క చరిత్ర అవసరమని తెలుసుకుంటూ ఈ రజక సంఘం వారు కలెక్టర్ గారికి వాళ్ళ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం స్థలం ఇవ్వాలని కోరడం జరిగింది. వారి కలెక్టర్ నుంచి మాకు లెటర్ వచ్చడం జరిగింది. వాళ్ళు ఎక్కడైతే 2-3 స్థలాలు కనుక సూచించినట్లయితే వారికి అన్నట్టు అనువైన స్థానాన్ని ఇచ్చి విగ్రహాన్ని ఏర్పాటు చేయడకు మున్సిపాలిటీ పాలకపక్షం పరాన వారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ వారికి ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఇచ్చడానికి మా కౌన్సిల్ అంతా కట్టుబడి ఉందని తెలియ.
చిట్యాల ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా సెప్టెంబర్ 1 నుండి 17 వరకు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరుపుతూ ఉన్నారు ఈ రాష్ట్రం మొత్తంలో. అదే రకంగా ఈరోజు ఆమె వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది పుడతారు, ఎంతోమంది చనిపోతారు, కానీ ఈ వీరవనిత నాడు నైజాం రాజ్యాన్ని వాళ్ళు హింసిస్తున్నటువంటి ఆ పీడనను వదలగొట్టడం కోసం బాంచన్ దొర అనే కాల్మొక్త దొర అనే నినాదాన్ని పోగొట్టడం కోసం ఆ వీరవనిత పనిచేసినటువంటి రోజు. అందుకనే ఈ వీరవనిత బలహీన బడుగు వర్గాల కోసం పనిచేసింది. అందుకని ఈ వీరవనిత వర్ధంతి ఇక నుంచైనా కూడా ఈ ప్రభుత్వం అధికారికంగా జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు తొర్రూరు డివిజన్ కేంద్రంలో చాకలి ఐలమ్మ 39వ వర్ధంతిని స్థానిక గెస్ట్ హౌస్ ముందు జరుపుకోవడం చాలా అభినందనగా ఉంది. దీనికి డివిజన్ కేంద్రంలోని అన్ని గ్రామాల రజకులు జరుపుకోవడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. కాకపోతే మిత్రులు యాకూబ్ చెప్పిన ప్రకారంగా ఈ వర్ధంతిని జయంతిని అధికారికంగా తొర్రూరు మున్సిపల్ పరిధిలో వాళ్ళే అధికారికంగా చేస్తే మా సంఘానికి కానీ మా ఐలమ్మ కానీ పెద్ద గౌరవం దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. జయంతి వరకు చైర్మన్ గారు చెప్పినట్టు ప్రకారంగా అట్టి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి రజక సంఘాన్ని బలోపేతానికి ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్థానిక ఎమ్మెల్యేలు కూడా సహకరించి మా యొక్క రజకులకు సహకరించాలని ఈ యొక్క వర్ధంతి సందర్భంగా కోరడం జరుగుతుంది. అలాగే ఈ వర్ధంతి సందర్భంగా రజకులకు సంబంధించిన రజకుల రక్షణ చట్టం కానీ వాళ్ళు చేసే పని విధానానికి కానీ తగిన ఫలితం వచ్చేటట్టుగా, ప్లస్ రజక బీసీ సంఘాలకు కానీ కులవృత్తి సంఘాలకు కానీ ప్రభుత్వం తరపున లోన్లు ఇచ్చి పేద రజక సోదరులను ఆదుకోవాలని నేను ఒక మహబూబాబాద్ గౌరవ సంఘ అధ్యక్షునిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతూ.
చాకలి ఐలమ్మ గారి వర్ధంతి జయంతి కార్యక్రమాలని ప్రభుత్వం అధికారికంగా చేపట్టకపోవడం బాధాకరం అంటున్నారు. ఇప్పటికైనా రాబోయే రోజుల్లో ప్రభుత్వం చాకలి ఐలమ్మ గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలని ప్రభుత్వం చేపట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా చాకలి ఐలమ్మ గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ, రాబోయే రోజులలో చాకలి ఐలమ్మ గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV news, Thorrur.